BREAKING NEWS చూస్తున్నాం. ముందుగా సవాలు చేసినట్లుగానే మాజీ మంత్రి జోగి రమేష్ దుర్గాగుడిలో ప్రమాణం చేశారు. అయితే విచిత్రం ఏంటంటే కల్తీ మద్యం అనే మాట ఎత్తకుండానే జోగి రమేష్ ప్రమాణం చేశారు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ ప్రమాణం చేసిన జోగి రమేష్ తనపై ఆరోపణలు చేసిన వారికి అమ్మవారు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు చెప్పడం విశేషం.
కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
భక్తులు గమనించగలరు. ఒక భక్తురాల్ని కాలు మువ్వలు పట్టి జారవేస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇటు దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఆనవారు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాల్ని కాలు మువ్వలు పట్టి కాలు మువ్వలు పట్టి జారవేస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇటు దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవారు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
జై భవాని. శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు గమనించి మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై భవాని.
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చెయ్యను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన
ముందుగా సవాలు చేసినట్లుగానే మాజీ మంత్రి జోగి రమేష్ దుర్గా గుడిలో ప్రమాణం చేశారు. అయితే విచిత్రం ఏంటంటే కల్తీ మద్యం అనే మాట ఎత్తకుండానే జోగి రమేష్ ప్రమాణం చేశారు. నేనే తప్పు చేయలేదంటూ ప్రమాణం చేసిన జోగి రమేష్